ఆవిడ కూతురు సన్యాసమ్మ, ఆమె కూడా ఉద్యమంలో పార్టిసిపేట్ చేసింది. అలాగే ఎండుపడాల భార్య రాములమ్మ, ఆమె కూడా పార్టిసిపేట్ చేసింది. వీళ్ళంతాను. అలాగే ముట్టడ అచ్చయ్యమ్మ అంటే ముట్టడం వీరే దొర తాలూకా భార్య, ఆయన జనవరి ఇరవై పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఫస్ట్ మొదటి వారంలో ఆయన సరెండర్ అయితే పోలీసుల ముందర, ఆమె ఆరు మాసాల ముందర ఆగస్టులోనే ఆయన తుపాకీని హ్యాండ్ ఓవర్ చేస్తుంది. వీళ్ళు చేసే పాత్ర ఏమంటే ముఖ్యమైన పాత్ర గూఢచార చనం చేయడం. రా ఆ పోలీస్ సిబ్బంది ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళు ఎక్కడ మూవ్మెంట్ ఏంటి, వాళ్ళ తాలూకా సమాచారం అంతా దండుకు చేర్చేయడం మొట్టమొదటి పని. వీళ్ళు. రెండో పని ఏంటంటే ఆయుధాలను దాయడం. ఆయుధాలు వాళ్ళ డంపుని వాళ్ళు వీళ్ళు వీళ్ళే దాసేవారు. మీరు మొత్తం సామగ్రిని అంతాను అప్పచెప్పినప్పుడు గంట పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఆఖరి రోజుల్లో జూన్ జూలైలో జూన్లో ఈ గంటందారి మొదటి భార్య, రెండో భార్య ఉన్నారు అక్కడ. వాళ్ళు చూపిస్తేనే ఆ డంప్స్ అని పట్టుకోగలిగారు. కనుక ఇది వాళ్ళ పాత్ర ఇది. ఇంకో ప్రముఖమైన పని ఏంటంటే వంట సరుకులు సంతకెళ్ళి తేవడం, ఎండు చేపలు, ఉప్పు ఉప్పు చేపలు అంటే వాళ్ళకి చాలా ఇష్టం, ఉప్పు ఎండు చేపలు అంటే అవి కొనుక్కొని వాళ్ళకి అందించడం, అలాగే ఆహార ధాన్యాలు అందించడం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మాసిపోయిన బట్టల్ని తెచ్చి ఉతికి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం. వీళ్ళు ఎప్పుడు కూడా దళం అంటే దండు ఒక ఉన్న చోట నుండి ఐదారు మైల్స్ దూరంలో ఉండేవారు. చీపురు పుల్లలు ఏరుకున్నట్టు పనిచేస్తున్నట్టు ఎవరికి అనుమానం వచ్చేది కాదు. ఇంత హిస్టరీలో బ్రిటిషర్ చాలా మెటిక్యులస్ అబ్జర్వర్స్, వాళ్ళు ఎక్కడ స్త్రీలు ఉన్నట్టు రాయలే. మరి మంగమ్మ గారికి ఏ విధంగా ఆధారం దొరికిందో నేను చెప్పలేను. ఆ ఆధారం ఆవిడే నేను నేను పాలా కృష్ణమూర్తి మాస్టర్ని ఇంటర్వ్యూ చేయగలిగాను, ఆయనతో పాటు ఉన్నాను. డివి రామరాజు గారిని ఆయనతో పాటు చాలా రోజులు మాట్లాడాను, ఇంటర్వ్యూ చేశాను. అలాగే అట్టూరు మురళి గారికి కూడా నేను ఎలా మీకు సమాచారం వచ్చిందో అడిగాను. జి నారాయణరావు గారికి నలుగురు అడిగాను. అలా రెడ్డి గారని పుదుచ్చేరిలో ఉంటారు, అతనికి అడిగాను. కానీ ఇతను ఆవిడ ఉందని నాకు తెలియదు. యాక్చువల్గా నాకు తెలిసి ఉంటే నాకు చాలా మంచి సోర్స్ ఆవిడ. కనుక వీళ్ళందరూ బట్టి మీరు మనం మనం గమనించవలసింది అల్లూరి శ్రీరామరాజుకి ప్రజల్ని కన్నబిడ్డలా చూసుకున్నాడు కానీ వేరే కాదు.
అంటే స్త్రీల పాత్ర కూడా అతి కీలకమైందే.
అదే మరి మర్చి ఇంకో టాపిక్ డైవర్ట్ అయింది. స్త్రీల పాత్ర చాలా ప్రముఖమైంది. ఎందుకు మీకు ఆయుధాలను దాయడం, సామగ్రిని దాయడం అనేది చాలా ఇంపార్టెంట్.
అలాగే రహస్యం ఇంటెలిజెన్స్ సిస్టమ్. ఇప్పుడు మనిషి ఏ రాజు అయినా శుభ్రంగా యుద్ధంలో గెలిచాడంటే కూడా ఇంటెలిజెన్స్ సిస్టమ్ ఉండాలి. ఈ రోజు ఈ దేశంలో ఏదైనా జరిగితే ఫెయిల్ అయితే ఇంటెలిజెన్స్ సిస్టమ్ మళ్ళీ సక్సెస్ అవ్వాలి అంటే గూఢాచార్య వ్యవస్థ ఆ దీన్ని నడిపారు.
అయితే ఇంకోటి సార్, ఇప్పుడు మనం స్త్రీల పాత్ర గురించి కానీ ఆయన యొక్క వస్త్రధారణ గురించి ఇవన్నీ మాట ఇందాక మీరు ప్రస్తావించారు. అయినప్పటికీ కొద్దిగా నాకు సందేహం ఉంది. చాలా వరకు పాత పోస్టర్స్లో కానీ వీటిలో కానీ అంత ఆ చిత్రకారులు రాసిన వేసిన గీత ఆ యొక్క చిత్రాలే కాబట్టి నాకున్నటువంటి సందేహం ఏంటంటే, ఆయన విల్లంబులు ధరించారా, లేకపోతే తుపాకులు పట్టుకున్నారా, లేకపోతే పిస్టల్స్ పట్టుకున్నారా? ఏ విధంగా ఆయన ఆయుధాలు వాడారు వాడారా లేదా?
బోనింగ్ మంచి మంచి మాటే, అది దాన్ని వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. బోనింగ్ పండు పడాల ప్రకారం రాజుగారు ఎప్పుడు యుద్ధంకి వచ్చినా సరే ఆయనతో వెళ్తుండేవాడు. ఆయన ఎక్కడ కూడా తుపాకీ పట్టుకోలేదని చెప్పాడు. మొత్తం బ్రిటిష్ రికార్డులో రాజుగారు ఇందే సెమీ మిలిటరీ డ్రెస్ అని చెప్పాడు. ఆయన ఆయుధాలు మాత్రం రౌదర్ అదే ఆ స్కాట్ కవర్డ్ తాలూకా పిస్టల్స్ అని చెప్పారు. ఆయన ఎక్కడ ఆయన విల్లంబులు ధరించి నట్టు ఎక్కడా చెప్పబడలేదు. ధనస్సు పట్టుకొని ఆయన ఎక్కడ తిరిగి వెళ్ళినట్టు చెప్పలేదు. ముఖ్యంగా వాళ్ళ సహచరులు చెప్పేదంటే ఆయన ఎప్పుడు ఆయుధం ధరించలేదు, ఆయన వాళ్ళతో ఉండేవాడు ఎప్పుడు కూడా. ఇంకొక తేడా ఏంటంటే ఏ ఏ యోధ యోధుడైనా సరే వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చి ఒక దగ్గర ఉంటారు. కానీ ఇతను మాత్రం, ఈ నాయకుడు మాత్రం వాళ్ళతోనే పాటు ప్రయాణం చేసి వాళ్ళతో పాటు యుద్ధం చేసేవాడు. కానీ ఆయుధాలు ఎప్పుడు ధరించలేదు. ఆయన తుపా ఆయన వాడిందంతను తుపాకీలే, కానీ బాణాలు గట్రా కావు.
అయితే ఇంకోటి చాలా కీలకమైనటువంటి అంశం సార్, రాజుగారు జాతకాలు చెప్పేవారని, రాజుగారికి చాలా వరకు విద్యలు ఇలాంటి విద్యలన్నీ వచ్చానంటారు. అసలు జాతకాలు చెప్పేవారా లేదా?
ఖచ్చితంగా అండి. అతను జాతకం చెప్పేవాడు. నూతి నూలు నీరు ఎక్కడ పడుతుందని చెప్తే ఇప్పుడు కూడా కొంగసింగిలో ఉంది. ఆయన జాతకం చెప్పి తీసిన నుయ్యి అక్కడ ఉంది కొంగసింగి.
ఏ ఊరండి అది? కొంగసింగి.
కొంగసింగిలో అంటే కృష్ణదేవపేట నుండి ఎనిమిది కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల లోపే ఉంటుంది. Towards south east south west Kongasingi. నేను వెళ్ళి చూశాను అది. నేను అక్కడే పనిచేశాను. రాజుగారు వీళ్ళ అనుచరులు ఎక్కడైతే ఉద్యమం నడిపారో ఆ ప్రాంతమే నా కొయ్యూరు ప్రాంతం. ఆ ప్రాంతంలో నేను ఉన్నాను. అక్కడ తీశాను, చూశాను నేను.
అయితే జాతకం చెప్పేవారు.
జాతకం చెప్పేవారు. అలాగే జాతకం చెప్పేవారు, తర్వాత మందులు ఇచ్చేవారు. ఎవరికైనా కష్టం వస్తే ముందరే చెప్పేసేవాడు, మీరు ఈరోజు చచ్చిపోతారని.
అలాగా ఫజలుల్లా ఖాన్ సాహెబ్ కూడా అలాంటిది ఏదో జరిగిందా? ఎంతవరకు నిజం అది?
నిజమేనండి. పజులునా కానికి ఈయనంటే చాలా గౌరవం. ఎలాగా ఇతను చాలా భక్తుడు, చాలా దైవభక్తి గలవాడు అని చెప్పి అయినా, అయ్యా రాజుగారు మీరు నాకు ఒక సాయం చేయాలి అంటాడు. ఏమంటాడు? మీ అన్ నీ గురించి మొత్తం అధికారులు అందరూ చెప్పేశాను, నువ్వు పితూరి లేవదీస్తావని అందరూ అంటున్నారు, నాకు కూడా కొద్దిగా అనుమానం ఉంది, నువ్వు దయచేసి పితూరి చేయకు, నా పరువు పోద్ది ఆఫీసర్ దగ్గర అంటే, మీరు బతుకున్నప్పుడు నేను చేయనండి అంటాడు.
మీరు బతికుండగా నేను చేయను అంటాడు. సరే రాజు, నువ్వు అందరికీ చెప్తావు కదా, హాస్యం అన్నట్టు జాతకాలు చెప్తావు కదా, మన నా జాతకం చెప్పు అన్నాడు. ఆయన అంటాడు ఇలా చూసి, సార్ నేను మీరు నెల రోజుల్లో చచ్చిపోతారంట. ఏమయ్యా నీకేమైనా ఇదే ఏమైనా ఇబ్బంది ఏమైనా అలాగే మాట్లాడతావు ఏమయ్యా నువ్వు, ఏమలా మాట్లాడతావని, నేను దుక్కలా ఉన్నాను, గుండు ముక్కలా ఉన్నాను, నాకేమవుతుంది అని అన్నాడు. మీరు ఎలాగుండండి, మీరు చనిపోవడం నెల రోజుల్లో ఖాయం అంటాడు.
అన్నట్టు జరిగిందండి.
అతను జూన్ ఇరవై ఏడో తేదీకి చనిపోయాడు.
అండ్ ప్రభుత్వ ఫజలుల్లా ఖాన్ సాహెబ్ ఆయన ప్రభుత్వ ఉద్యోగులు ఉండేవాడా లేకపోతే ఆర్డీఓ?
అక్కడికి నెల రోజుల్లో లోపే చనిపోయాడు. ఆర్డీఓ ప్రజలులా కాను రెవెన్యూ డివిజన్ ఆఫీసరు, అలాగే రాజుగారి తాలూకా చిన్నాన్న రామకృష్ణరాజు ఆర్డీఓనే, వీళ్ళిద్దరు బ్యాచ్మేట్స్, క్లోజ్ ఫ్రెండ్స్.
ఓకే.
ఆయన రాజుగారికి అప్పచెప్తారు, ఎవరికి, ఫజలుల్లా ఖాన్కి. అదే రాజుగారికి ఒక దాన్ని ఏమంటారు, ఒక టర్నింగ్ పాయింట్.
ఓకే.
ఏజెన్సీలో మీరు ఏజెన్సీలో మీరు చెప్పొచ్చేది ఏంటంటే, తహసీల్దార్ తుపాకీ ఆయనకి ఇచ్చారంటే కారణం ఏమి? ఆర్డీఓ గారు అంత పవర్ఫుల్. దుచ్చర్తి లింగంధర్ ఉన్నాడు కదా, అతను ఇతను నచ్చేవాడు కాదు రాజుగారికి. నేను భూమి ఇవ్వను, సరుకులు ఇవ్వను అంటే నీకు పై అధికారులు చెప్పి నీ నీ తాలూకా ముఠాధార తత్వం తీసేస్తానంటే అప్పుడు అతనికి ఇష్టం లేకపోయినా ఇస్తాడు. ఆ మాట చెప్తాడు కూడా రికార్డులో.
సార్ ఇంకొకటి మనం అంటే
ఇప్పుడు మీరు మా ఫజలుల్లా ఖాన్ నెల రోజులు ఇరవై ఏడో తేదీ జూన్ చనిపోతాడా, ఆ విషయం రాజుగారు చెప్తే జాతకం చెప్తే యథార్థం అవుతుంది.
చనిపోతారు జాతకం కరెక్ట్ అది. అంటే మీరు నుయ్యి చూశారు, అదేవిధంగా ఇక దీనికి సంబంధించి కూడా మనం ఖరారు చేసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, మనకి అంటే చరిత్రకారులు రాసినటువంటి రాతలు కానీ ఇటీవల కాలంలో వచ్చినటువంటి సినిమాల ప్రభావం ఏడే కానీ alluri sriramaraju అనగానే పోలీస్ స్టేషన్ దాడి ఎలాగో మిరపకాయ టపా అన్నది ఉన్నది. అసలు ఏంటది మిరపకాయ టపా?
ఒక రకంగా అది నిజమేనండి. అక్కడక్కడ దాని సూచనలు ఉన్నాయి. జయరామ్ గారని ఒక డిఎస్పి రిటైర్డ్ స్పష్టంగా చెప్తాడండి. వాళ్ళకి లేఖలు కూడా జరిగినట్టు ఆ మొత్తం డీటెయిల్స్ అన్ని ఎవరు హైదర్ కవత్కి లెటర్ పంపించినట్టు, మీరు రండి మేము పోరాడతామని చెప్పినట్టు, వాళ్ళు కూడా తిరిగి పంపించినట్టు, మెసేజ్ పంపించినట్టు, ఇది ఖచ్చితంగా అది నిజమని మనం నమ్మాలండి, నమ్మచ్చు.
నమ్మవచ్చు. అయితే సార్ ఈ యొక్క alluri sriramaraju గారి యొక్క రెండు సంవత్సరాల పైన ఈ యొక్క పోరాటంలో మనం ప్రధానంగా మాట్లాడుకున్నది రూదర్ఫర్డ్ గురించి కూడా మనం చెప్పుకున్నాం. అప్పుడు వచ్చినటువంటి కలెక్టర్ గారు రూదర్ఫర్డ్ వచ్చిన తర్వాతే శ్రీరామరాజు గారి ప్రయాణం కూడా దాదాపు ముగిసిందనే మనం చెప్పచ్చు. రూదర్ఫర్డ్ గారు కానీ alluri sriramaraju గారిని ఒకరినొకరు చూసుకున్నారా లేదా?
ఇది చాలా హిస్టారికల్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారు. రూదర్ఫర్డ్ alluri sriramaraju ఏ రోజు చూడలేదు, అలాగే alluri sriramaraju కూడా రూదర్ఫర్డ్ని చూడలేదు, ఇద్దరికిద్దరు చూసుకోలేదు. దానికి ఎలా చెప్పగలరు అంటే, మీరు రూదర్ఫర్డ్ ప్రభుత్వానికి ఒక లేఖ రాస్తాడు. ఏమని, ఆ మూమెంట్ ఎలా జరిగింది, పితూరు ఎలా జరిగింది అని వివరణ కోసం అప్పుడు బతికున్న విప్లవకారులందరి దగ్గరికి, తిరుగుబాటుదారులందరికీ, పితూరుదారులందరి దగ్గరికి వెళ్తాడు.
ఆయన మొట్టమొదటి క్వశ్చన్, ఆఖరి క్వశ్చన్ ఏంటంటే, ఈ ఉద్యమం ఎలా ప్రారంభించారు, ఎందుకు ప్రారంభించారు అంటే ఎవరూ చెప్పలేకపోయారు. ఆయన కంక్లూడ్ చెప్పింది ఏంటంటే, ఈ ఉద్యమం గురించి నలుగురికే నలుగురు తెలుసు. ఒకటి శ్రీరామరాజుకు తెలుసు, రెండు బుడ్డాయి దొరకు తెలుసు, మూడు గంటం దొరకు తెలుసు, రెండు పడాలకు తెలుసు. ఈ నలుగురు చంపబడ్డారు, వాళ్ళకి అడగడానికి ఆస్కారం లేదంటాడు. దీన్ని బట్టి రాజుగారు బతుకున్నారా? లేదు. అలాగే అతను కలిస్తే చెప్తాడు కదా, రాజుగారు నేను అడిగాను అని చెప్పేవాడు కదా రిపోర్ట్లో కూడా. ఎంతమందిని కలిసి కూడా లక్ష్మణ్ కలిసి చెప్తాడు, కూడా అమ్మాయిని కలిసి చెప్తాడు, ఇంతమందిని పది మందిని పదిహేను మందిని గురించి చెప్పి రాజుగారిని కలిశానని చెప్తాడు కదా, చెప్పాలి కదా. లేదు. అదే రాజుగారు చనిపోయిన రోజు కూడాను మేజర్ గూడాలు ఏడు గంటలకి గవర్నమెంట్కి చెప్తాడు ఏమని, రాజుగారు పట్టుబడ్డాడని. చింతపల్లిలో ఉన్నాడు రాజుగారు, ఎవరు మేజర్ అదే రుదర్ఫాడ్. అప్పుడు ఆయన మెసేజ్ పెడతాడు ఏంది చంపబడ్డాడని. కానీ వాస్తవానికి ఏ రోజు కూడా రాజుగారిని రుదర్ఫాడ్ చూడలేదు, రుదర్ఫాడ్ కూడా రాజుగారిని చూడలేదు. నేను చదివిన మేరకు ఇది కావాలని కల్పితం చేశామని ఆ రైటర్లు ఒప్పుకున్నట్టు అక్కడక్కడ ఉంది, కానీ కలవలేదు.
చనిపోయిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళలేదండి, కృష్ణదేవిపేట
రాజుగారు రాజుగారిని చనిపోయినప్పుడు కూడా రుదర్ఫాడ్ ఎప్పుడు వెళ్ళలేదు, చనిపోయిన తర్వాత కూడా చూడలేదు.
వెళ్ళలేదు, చూడలేదు.
మీకు మీరు చనిపోయిన తర్వాత ముఠాదారుల్ని మున్సబుల్ని తీసుకొచ్చి పోల్పించారు, అలాగే భాస్కర్ని పోల్పించారు, కానీ భాష్యని తెచ్చి ఐడెంటిఫికేషన్ చేయించారు. కానీ కలెక్టర్ గారు అయిన స్పెషల్ ఏజెన్సీ కమిషనర్ అయిన రుదర్ఫాడ్ ఎక్కడ చెప్పలేదు.
అయితే ఇప్పుడు మీరు అన్నదానికి మళ్ళీ అంటే రాజుగారు వీరమరణం పొందిన తర్వాత ఆ యొక్క ముఠాదారులు కానీ తహసీల్దారులు కానీ ఇంకెవరైనా మొత్తానికి అందరినీ తీసుకొచ్చి చూపించి ఈయన అల్లూరి శ్రీరామరాజే అని ఖరారు చేసుకున్న తర్వాత మాత్రమే ఖననం జరిగింది కదా. మరి అలాంటప్పుడు రాజుగారు బ్రతికే ఉన్నారు, ఇంకా మా మధ్య ఉన్నారు అనేటువంటి ఒక కొంతకాలం రాజుగారి తాలూకా ప్రస్థానం ముగిసిన తర్వాత చాలా కాలం ప్రచారం జరిగింది, రాజు బ్రతికే ఉన్నారు అనేటువంటి మన్యంలో. అది నిజమా అబద్ధమా?
మీరు నాకు మంచి అవకాశం ఇచ్చారు చెప్పడానికి. ఏమంటే, సుభాష్ చంద్రబోస్ కూడా విమాన ప్రమాదంలో మరణించారు పద్దెనిమిది ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఐదులో. అక్కడ డాక్టర్లే చికిత్స చేస్తున్న వాళ్ళు కూడా చెప్పారు, ముప్పై మంది స్టాఫ్ కూడా చెప్పారు. అలాగే అతనితో ప్రయాణం చేసిన పదమూడు మందిలో ఆరుగురు చనిపోయారు, ఏడుగురు బతికున్నారు, ఏడుగురు చెప్పారు సుభాష్ చంద్రబోస్ గారు అనేసి. అతని తాలూకా దుబాసి ట్రాన్స్లేటర్ కూడా సుభాష్ చంద్రబోస్ గారు అని చెప్పారు. చనిపోయినప్పుడు అంత ఎంత ఖచ్చితమైన ఏడు కమిషన్ పదకొండు కమిషన్స్ కూడా సుభాష్ చంద్రబోస్ గారు చనిపోయారండి. కానీ ఎవరు నమ్మరు, ఇప్పుడు కూడా బతుకున్నారే అంటారు. అలాగే అల్లూరి శ్రీరామరాజుకి ఇంతమంది ఉండి బ్రిటిషర్స్ కూడా ఎంత భయపడిపోయారంటే, ఆయన దహనపరుస్తుంటే వందల మంది కాపలా ఉన్నారు, మళ్ళీ బతికొచ్చేస్తాడని.